హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసాను మళ్ళీ మీ ముందుకి కొత్త రెసిపీ తోటి. మామూలుగా పిల్లలు నూడిల్స్ తింటారు, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. నాకైతే నూడిల్స్ అంటే చాలా ఇష్టము. సో వెజిటేబుల్స్ వేసుకొని నూడిల్స్ తింటూనే ఉంటాం కదా మనము. ఏంటబ్బా నూడిల్స్ గురించి సుత్తేస్తుంది పావని అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడు నేను కొత్త వెరైటీ నూడిల్స్ మీకు చూపించాలనుకుంటున్నాను. Chapati egg noodles. అవునండి, చపాతీ ఎగ్ నూడిల్సే. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి కిచెన్లోకి, ఎట్లా చేయాలో ప్రాసెస్ చూద్దాము. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మెయిన్ చపాతీ ఒకటి చేసుకోవాలంటే మనం మామూలుగా గోధుమ పిండి ఉంటుంది కదా, మామూలు చపాతీ చేసుకున్నట్టు మనం ఈ చపాతీ చేసుకోవాలి. తర్వాత మెయిన్ ఎగ్, మనం ఎగ్గుతో చేస్తున్నాం కదా, సో ఎగ్ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో 1 ఎగ్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఆనియన్స్ అనమాట, ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. ఇది జీలకర్ర అండ్ ధనియాల పొడి, ఇది కొంచెం పసుపు, కొంచెం చాట్ మసాలా అండ్ సాల్ట్, కారము. సాల్ట్ కారం మనం తగినట్టు వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ తింటారు కదా కొంతమంది, సో దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్ మనం చపాతీని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఇట్లా సన్న కట్ చేయమంటే మీడియం సైజుగా కట్ చేసుకోవాలి, మరీ సన్నగా కాదు మరీ లావుగా కాదు, సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం చపాతీని అంతా కూడా రోల్ చేసేసి ఇట్లా మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఇంకొక 1 2 2 3 అట్లా కూడా చేసుకోవచ్చు. మనం ఇంట్లో పిల్లలు మనం ఎంతమంది తింటామో దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవడమే అనమాట. ఇట్లా మొత్తం కూడా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. చపాతీని రౌండ్ చేసేసి ఇట్లా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం అయిపోయిన తర్వాత మనము దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా వస్తాయి. ఇట్లా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీన్ని కొంచెం హీట్ అయిన తర్వాత మనం దీంట్లో ఎగ్స్ వేసుకోవాలంటే మన క్వాంటిటీని బట్టి, మనం చేసేదాన్ని బట్టి. నేను 1 చపాతీతే చేస్తున్నాను కాబట్టి 1 ఎగ్గే వేసుకున్నాను. ఇట్లా మొత్తం కలపకుండా అట్లా వదిలేయాలి అన్నమాట. వదిలేసిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత ఇది మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఒక 2 మినిట్స్ బాయిల్డ్ అయిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి బాగా.
ఆనియన్స్ కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అవుతే చాలు. కొంచెం పింకిష్లో వస్తే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదు. ఇది ఒక 2 to 3 minutes బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూసారండి, ఎగ్ ఎక్కువ పీసెస్ పీసెస్ చేయకుండా ఇట్లా పెద్దగానే ఉంచాలన్నమాట. ఇట్లా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో మనం తగినట్టు ఉప్పు కారాలు చేసుకోవాలంట. మనం ఎంత తింటే అంత. సో ఉప్పు, కారము, మీరు కారం ఉప్పు తినే అంత వేసుకోండి. జీలకర్ర ధనియాల పౌడర్ అన్నమాట ఇది. ఇది చాట్ మసాలా, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. దీంట్లో మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, మీరు ఇష్టం తినాలి అనుకుంటే, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నేనైతే వేయట్లేదు. ఇదంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా ఒక 2 మినిట్స్ బాగా ఆనియన్స్కి పట్టేటట్టు, ఎగ్కి ఆనియన్స్కి మసాలా అంతా పట్టేటట్టు మంచిగా తిప్పుకోవాలి ఇట్లాగా ఒక 2 మినిట్స్. తర్వాత మనం ఇందాక చపాతీ కట్ చేసి పెట్టుకున్నాం కదా నూడిల్స్ లాగా, ఇట్లా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఇదంతా కూడా బాగా. ఈ చపాతీ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ నూడిల్స్ లాగా, సో అంతా మసాలా అన్నీ దీనికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకొని దాంట్లో మనకు కొంచెం టమాటా కెచప్ వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ టమాటా కెచప్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా ఇట్లా మొత్తం చపాతీకి అంతా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇది బాగా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, మంచిగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం చపాతీ చేసుకుందే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక 2-3 మినిట్స్ మొత్తం ఈ మసాలాలన్నీ దీనికి అంతా పట్టేటట్టు ఒక 2-3 మినిట్స్ కలిపేసుకొని ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. అంతా ఇంకా అయిపోయింది కదా, ఇంకా మొత్తం కలిసిపోయింది మంచిగా. దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది.
మనం రెగ్యులర్గా చేసుకునే నూడిల్స్ తిన్నాం కదా, ఇది ఒకసారి టేస్ట్ చేయండి. ఇట్లా చేసుకొని చాలా టేస్టీగా ఉంటాయి.
టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు. మనమే ఇంత బాగా టేస్టీగా ఉందనుకుంటున్నాను, పిల్లలైతే అసలు ఇంకా చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. సో మీరు ఒకసారి చేయండి, చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.